Palnadu జిల్లా macharla నియోజకవర్గం వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు దావుపల్లి మధ్య గల ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జగ్గయ్యపేట నుంచి బెంగళూరు సిమెంట్ లోడ్తో వెళ్తున్న లారీ రాంగ్ రూట్ లో వెళ్లి ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో దావుపల్లి గ్రామానికి చెందిన కాన్లవత్ శ్రావణ్ నాయక్, రామవత్ చంద్రనాయకులు తీవ్ర గాయాలు కావడంతో ఫారెస్ట్ చెక్ పోస్ట్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు.
ఏ ఊరు ఎన్నోళ్ళు?
వాంతానా?
ఏంది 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 ఏంది? మనిషివా నువ్వు? మనిషివా నువ్వు?
ఆగి చూడరా, చూడు చూడు, నీ ప్రాణమే కదా నీకు దెబ్బ సుఖ తగిలింది. పడిపోయింది.
మీ అన్న కాలు ఇరిగిపోయింది.
పరిస్థితి ఏంది?
నా అంబులెన్స్ ఫోన్ చేయండి.
పరిస్థితి చూడు చూడు.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
ఏం న్యాయం చేస్తావు? ఏం న్యాయం చేస్తావురా చెప్పు.
మొఖం కొట్టు.
ఏం న్యాయం చేస్తావు? నేను డ్రైవర్ని, నువ్వు డ్రైవర్, నేను చూస్తా చూస్తానే ఉన్నా.
పోయింది పాపం కాలు. కాలు ఇరిగింది.
కాలు ఇరిగిపోయింది.
ఊళ్ళో కూడా వచ్చారు.
చచ్చిపోయిన
నీకు పిల్లం ఉండు, పిల్లలు ఉండు, వారికి పిల్లం పిల్లలు ఉండు.
ఏ మనుషులు చూడరాడు మనుషులు.
నువ్వు కొట్టినా నువ్వు.